ఈ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అలా చేయలా, పంచాయతీల సొమ్ము కాడ కాజేశాడు. సర్పంచులు ఎంతో కష్టపడి డబ్బు ఖర్చు పెట్టి పంచాయతీ సర్పంచ్కి ఎన్నికైతే వాళ్ళకి గుర్తింపే లేదు. ఆ మహానుభావుడు అనకూడదు, మళ్ళీ ఏదో కోతలకు వస్తాడు.
టూ పాయింట్ ఓ అంటున్నాడు ఈసారి.
అదన్నీ ఒట్టిదే. ఓ అంటే ఒట్టిదే, ఓ అంటే ఒట్టిదే, ఏదో చేస్తానంటాడు. ఆనాడు చేయలా, సెవెంటీ ఫైవ్ మళ్ళీ వస్తానన్నాడు, రెండు అక్షరాలకే పరిమితి అయ్యాడు. అంతేగా, పదకొండు సీట్లుగా అయ్యా.
అవును,
అలాగే ఇక ముందు ముందు కూడా ఆ చరిత్రే లేదు.
లేదు ఈసారి మేమే వస్తాము, ప్రజలంతా మాకే ఓటేస్తారు, చంద్రబాబు పాలన చూసి విసిగి చెందిపోయారు.
మొన్న మొన్న వేశారు మొన్న వేశారు ప్రశాంతంగా వేశారు. ఏంది వేసేది అతనికి? ఏమని చేశాడు? రోడ్లు బాగు చేశాడా? పింఛన్లు అన్నీ డూప్లికేట్ పింఛన్లే ఇచ్చాడా? అసలైన అర్హతలకి ఇవ్వాలా?
నేను చాలా సార్లు బటన్ నొక్కాను, చంద్రబాబు ఒక్కసారి కూడా బటన్ నొక్కలేకపోయాడు అంటున్నాడు ఆయన.
బాబు అవన్నీ ఉచిత బట్టలే, ఏం బట్టలు లేదు, పైసా రాలా. బ్యాంకులు ఉసూరుమంట వచ్చారు, ఉసూరుమంట తిరిగి వచ్చారు. ఏంది అతను చేసేది? ఏంది అతను చేసేది? ఏంది?
నేను
అనవసరమైన కేసులు పెట్టాడు, నా మీద కూడా కేసులు పెట్టాడు, నా పెట్టాడు.
మీ మీద కూడా పెట్టారు,
ఇప్పుడు కాడ తిరుగుతున్నా, ఎంతమంది మాట్లా కాతి నోరు అయితే కేసులు.
ఇప్పుడు పెడుతున్నారంట కదా.
మూడు మూడు సార్లు టవర్ ఎక్కా నేను, మూడు సార్లు, ఒక్కసారి కాదు మూడు సార్లు. ఎంత చేసినా ఆయన పట్టించుకోడయ్యా. ప్రజలను ప్రజలను నమ్మడు. ఎందుకంటే వాళ్ళ తల్లినే నమ్మలా, కన్న తల్లిని, చెల్లిని తోబుట్టినే నమ్మలా, ఎవరు నమ్ముతాడయ్యా?
మరి విజయసాయి రెడ్డి కూడా ఏటూగున్న విజయసాయి రెడ్డి కూడా బయటకు వచ్చారు.
పోయాడుగా మనం రాజీనామా వచ్చి పోయాడు, కుడి బిజము. ఇంకేంటి విజయసాయి రెడ్డి ఏమేముందా? ఏమి పగలతీయలే అతని కాడ. రాష్ట్రాన్ని పట్టించుకోవాలా? నాశనం చేశారు వాళ్ళందరు కుమ్మక్కై. ఇక్కడ ప్రజానాయకులు కూడా కొంతమంది మా జగన్ మా జగన్ మా జగన్ అన్నాడు. ఆఖరికి తుస్సు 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 తుస్సుమని పోయాడు.
మరి రాడంటారు అయితే వచ్చే ఎన్నికల్లో
రాడు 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 రాడు, లేదు నేను వస్తాడని రాడని నేను పందెం కట్టా ఎకరం పొలం.
బరాబర్ వస్తా అంటున్నాడు ఈసారి ఎన్నికలు జరిగితే.
ఈసారి పోతాడు, ఈసారి పోతాడు, అలాగే పోయాడు. కానీ అతను అసలు మనుషుడు కదయ్యా, రాక్షసు పుట్టక పుట్టాల్సింది. కన్న తండ్రినే బజారు పాలు చేశాడు. మళ్ళాంటి లెక్క అతనికే లెక్కలేదు.
వైసీపీ వాళ్ళంతా జగన్ దేవుడు అంటున్నారు. మరి
దేవుడు అంటే దేవుడు అంటే ఏ దేవుడు అని మనం పూజిస్తున్నాం చూడయ్యా, రకరకాల దేవుడు, రకరకాల దేవుడు. ఈయన వడ్డీ బేరం చేస్తాడు, ఈయనే దేవుడు అనుకుంటాం డబ్బులు ఇస్తే.
అలాగే దేవుడు అంటే ఎన్నో మంది దేవుళ్ళు ఉన్నారు మనకి.
మరి అంబటి రాంబాబు, రోజా వీళ్ళంతా మాట్లాడుతున్నారు కదా బాబాయ్.
అవన్నీ చూస్తే మొలదుర్ని ఎలికన్నాలోకి వెళ్ళిపోయినాయి. అవి టపాకాయలు అయితే మాడిపోతాయి, ఎలుగు మందు పడితే మాడిపోతాయి. అవి పేరా నోరేగా నాలుగు ఏ మాట మాట్లాడినా కరెక్ట్ మాట్లాడితే మాట్లాడాలి, తప్పు మాట్లాడారు. రోజా మనిషిని అసలు రాంబాబు ఏదో రాంబాబు కాదు,
మంత్రిగా చేశారు కదండి ఇద్దరు.
చేశారు మంత్రిగా. ఇక్కడ చేయలేదా? మంత్రులందరూ చేశారు. ఒక్కరోజు అయినా వాళ్ళు బాగు చేశారా? వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాన్ని బాగు చేయలేదు అసలు. ఎంత దూరంతో గోతులు.
లోకేష్ పనితీరు ఎలా ఉందండి? మరి IT మినిస్టర్గా ఉన్నారు, విద్యాశాఖ మంత్రి.
ఆయన ఆయన చేస్తాడండి, ఆయన చేస్తాడు.
లోకేష్ పప్పు రాజకీయాలకు పనికిరాడు అట్లా అన్నారు కదా వాళ్ళు వైసీపీ వాళ్ళు.
అన్న వాళ్ళే చూస్తే అన్న వాళ్ళదే తప్పు. వాళ్ళు తెలియక అట్లా ఇళ్ళు కడుతున్నారు కానీ రోజు బాబు మైండ్ ఉంది అతనికి. వీళ్ళకి మైండ్ లేకుండా వాగుతున్నారు కుక్క ఆగినట్టు కదయ్యా. ఏం ఏం చేస్తారు వాళ్ళు? ఏం చేయలేరు. ఇప్పుడు కట్ట చెప్తున్నా, మళ్ళీ ఎకరం పొలం పంది కత్త కాస్త.
మళ్ళీ ఎకరం కాస్తారు. ఏంటి అంత నమ్మకం ఏంటి మీకు చంద్రబాబు పైన? లేదంటే
నేను రోజు పేపర్ చదువుతాను, వార్తలు చూస్తాను, దృష్టి అంటే పెడతా. ఈ పోవాలు ఈ మూర్ఖుడు. ఆయన ఆయన తండ్రి గారు చేసాడో చేసాడో అతను వదిలేసేది. ఆయన గౌరవ కాపాడాడా? కాపాడాడా? కాపాలా? అంత పాపిష్టుడు. తండ్రిని పోగొట్టుకున్నాడు ఇల్లు, తల్లిని ఇల్లు పోగొట్టుకున్నాడు. మనుషుల సమస్య అనకూడదని వచ్చేస్తుంది మాటలు.
చాలా మంది ఇంకో విధంగా అంటారు, తన కుటుంబం కన్నా ప్రజలే ముఖ్యం, అందుకే ప్రజల కోసం అందరినీ వదులుకుంటున్నాడు అని చెప్పి.
కుటుంబం కంటే ప్రజల ఎవరిని బాగు ఉద్ధరించాడు ఇతను?
ప్రజలే ముఖ్యం అంటారు.
ఎవరిని ఉద్ధరించాడు? పుట్టి కేసులు కేసులు పేసి చంద్ర చంద్రబాబు నాయుడిని యాభై మూడు రోజులు జైలు పెట్టాడే, ఇన్ని కిలోమీటర్లు తిప్పాడు రాత్రంతా. ఏంది ఒక్క అవినీతి అని చెప్పలేకపోయినాడు. ఎన్ని కోట్లు ఎందుకయ్యా అవినీతి పెడతాం అతనే? చంద్రబాబు ఎంత చేశాడు? దూరం చేయలేదా? ప్రపంచమే ఒప్పుకుందా చంద్రబాబు బాగా చేశాడని? ఇతర దేశాల నుంచి వచ్చి ఓటేశాడు.
అంటే చంద్రబాబు అనేవారు కదా, చంద్రబాబు వయసు అయిపోయింది, పని అయిపోయింది, ఇంకా రాజకీయాలు పనికిరాడు, ఇంకేం చేయలేడని చెప్పి అనేవారు కదా.
ఇదే వీళ్ళు అన్నారులేండి, మేము వచ్చేటప్పుడు నీ పని అయిపోయింది, నా మాయముడు పడుతున్నా ఇక్కడ నుంచి ఆ కరెక్ట్ పరిగిద్దాం రామన్న కదలరా ఈయన ఈయన.
బాబాయ్ మీ పేరు?
పాపారావు,
పాపారావు. ఏం చేస్తుంటావు బాబాయ్?
ధాన్య వ్యాపారం.
ధాన్య వ్యాపారం చేస్తుంటా. ఎట్లా ఉంది వ్యాపారం, బాగా నడుస్తుందా? అంటే ఎట్లా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, ఏమనిపిస్తుంది పరిపాలన చూస్తే?
బంగారం అనేదండి. ఏమండి మీరు కూడా మంచి చేయండి చేసేది. ఆడున్న ఉద్యోగాలు ఉన్నాయా? ఆ దినం ఉందా? ఆ రాజధాని ఉందా? ఏమన్నా ఉందా? ఆ దినం ఉందండి. ఆయన అన్నట్టు తల్లిని అంత చేస్తే పాపం చెల్లెలు ఏమన్నా ఆమెకి ఇచ్చాడా? ఒక ఇలువ ఇచ్చాడా? ఏంటి మీరు కూడా పద్దాక ఆ ప్రశ్నలు మంచి పెట్టి వెళ్ళండి పద్ధతి అది. అది ఎంత ఏదో ప్రశ్నలు ఏదో ప్రశ్నలకి ఎలాగాకండి.
అదే బాగుందా బాగాలేదు అడుగుతున్నాను.
అసలు ఏమన్నా ఉందా? ఇంత పెడితే మీటింగు ఈ పాటి పోలీసులు వచ్చేసేవాడు, లోన్ దెంగేవాడు. చంద్రబాబుని దాంట్లో దెంగితే మేము ఏదో ఓదార్పుగా రోడ్డు మీద వస్తే లోన్ దెంగి కొట్టించి మళ్ళీ అదే పోలీసు కాలేజీకి వెళ్ళి కేసు పెట్టారు. అదే పోలీసు కాలేజీకి వెళ్ళి వాళ్ళు కూడా భయం వేశారు పోలీసులతో కూడా. ఏంటండి, ఏం మంచి చేయండి కత్తి, మంచి చేస్తే ఎవరేమంటారు?
నా పరిపాలనలో ప్రజలందరికీ మంచి జరిగింది. ఇప్పుడు చంద్రబాబు వచ్చి మొత్తం అంతా నాశనం చేశాడు, అసలు ఏం చేయట్లేదు.
అసలు పేడుకొచ్చారా? అసలు పేడుకొచ్చారా? రాజా ఇదయ్యాడు ముఖ్యమంత్రి అయ్యాడు, బయటకు వచ్చాడా? హెలికాప్టర్లో తిరిగాడు, హెలికాప్టర్లో తిరిగాడండి.
మరి ఇప్పుడు తిరుగుతున్నాడు చంద్రబాబు బయటన.
వందే వందే ముసలైనా కానీ అనేకం తెస్తున్నాడా? ఇప్పుడు ఇది తెస్తున్నాడా? రాజధాని చేస్తున్నాడా? ఈ రాజధాని మూడు రాజధాని దేనికైనా మూడు రాజధానులు దెంగుదామని, ఎగ దెంగుదాము, వాళ్ళే పోతారు, మళ్ళీ ఇదే పోతానని, మళ్ళీ వస్తే మళ్ళీ డామ ఆడదామని. నో సబ్జెక్ట్, అది పద్ధతి కాదండి. అది ఇప్పుడు నిన్ను నమ్మారు చేశారు కాదంటలా, అందరికీ ఏదో ఉత్తర ఉత్తర చూద్దామని దానికి ఇది మంచి చేయాలిగా, మంచి చేయాలి కండి. అసలు ఈ ఆయనే వస్తే ఉద్యోగం అంటే మీ బట్టి వాళ్ళకి మరి ఏ కంపెనీలు కంపెనీలు మొత్తం తెంగినాయా? కంపెనీలు మొత్తం పోయినాయి కండి. ఎలాంటిది ఆంధ్ర అంటే పద్యానికి అన్నదాత అన్ని మంచిది అసలు ఆంధ్ర అంటేనే. అలాంటి దాన్ని నాశనం నాశనం చేశాడు.
లోకేష్ ఉన్నారు కదా, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు లోకేష్. లోకేష్ ఉన్నారు కదా, ఎలా పనిచేస్తున్నారు లోకేష్?
ఆయనకి ఏంటంటే ఆయన దేశం అంతా తిరగబట్టే వాళ్ళు కేవలం ఆయన నుంచోబెట్టారు అక్కడ. లోకేష్తో పాటు అసలు వాళ్ళతో పాటు ఎర్రబుక్ అన్నాడా, వాళ్ళతో పాటు కొట్టిస్తే అది ఇది ఉండదు అసలు. వీళ్ళతో కూడా తప్పేశారు వాళ్ళ. మా మన మంచి మంచి అంటున్నాడు పద్దా పతి వాళ్ళని.
మరి కొడాలి నాని అలా కాదు, కొడాలి నాని పరిస్థితి, వల్లభనేని వంశీ, ఇట్లా అంబటి రాంబాబు ఇట్లా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
మన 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 ఏంటా దోచుకు దా దాచుకో దోచుకో అన్నారుగా, వాళ్ళు తెంగి పెడతారు దాచుకో దోచుకో. ఎవడంటే
జగన్ కూడా ఇప్పుడు నేను మారాను, టూ పాయింట్ ఓగా వస్తాను, ఎవరిని వదిలిపెట్టను అన్నాడు.
మళ్ళీ మళ్ళీ అయితే మోసం చేద్దాం జనాన్ని.